NuziveeduSeeds is launching a new seed treatment which is called nuzi Optima. This treatment is meant for giving initial protection to the seedlings and also a very good start to the crop. It's a comprehensive seed treatment solution for hybrid seeds which provide better protection and better microenvironment to grow healthy and vigorous crop. NSL has developed the solution after several years of trials and with the help of quality analysis of different solutions that are available. The benefits of nuzi Optima are improved germination, better seed establishment and plant vigor, protect the seeds against seed-borne diseases, shoot fly during initial 25 to 30 days, which is most critical period. This also promotes sustainable agriculture practices and higher yields to the farmers. Therefore, we suggest to the farmers to choose for purchasing seeds with nuzi Optima seedlings. Best wishes for a healthy crop. Thank you.
సరైన జాగ్రత్తలతో మంచి దిగుబడి వస్తుంది. ప్రతి రైతు ప్రశాంతమైన, సమృద్ధిగా ఉన్న పొలం కోసం కంకణబద్దులవుతారు. వారి కష్టానికి మరియు అంకిత భావానికి అదే తార్కాణం. కానీ విత్తు నాటే దశ నుండి పంట చేతికొచ్చే వరకు ఆ ప్రయాణం సవాళ్లతో కూడుకుని ఉంటుంది. పురుగులు, రోగాలు మరియు అంచనా వేయలేని పరిస్థితులు ఆ కలను పోరాటంగా మార్చగలవు. ఇది పంట వికాసం, మొక్కల ఆరోగ్యం మరియు రాబడిపై ప్రభావం చూపుతుంది.
So today I am presenting a new initiative of NuziveeduSeeds, that is nuzi Optima. Nuzi Optima is a very high quality seed treatment that company is providing to the farmer to protect their initial vigor, disease, as well as high germination. So that will ultimately end up in a very high yield. So being a responsible company and always work for the farmers, so they are not only providing the good quality seed, but also providing a seed treatment help to the farmer to get a good initial plant stand, and that ultimately results to a very high yield.
ప్రవేశపెడుతున్నాం nuzi optima, ప్రతి విత్తనానికి శక్తి కవచం. NuziveeduSeeds వాడితే ప్రతి గొప్ప పంట ముందస్తు రక్షణతో మొదలవుతుందని మేము నమ్ముతాం. ఆవిష్కరణ మరియు శ్రేష్టతకు మా నిబద్ధతతో మొదటి రోజు నుండే పంటలను బలోపేతం చేయడానికి రూపొందించిన విప్లవాత్మక విత్తన చికిత్స అయిన నూజీ ఆప్టిమాను మేం మీకు అందిస్తున్నాం.
ఈ రోజుల్లో రైతు ఎదుర్కొంటున్న సవాళ్లు: అధిక పంట నష్టాలు, నేల ద్వారా సంక్రమించే వ్యాధులు మరియు తెగుళ్లు పంట ప్రారంభం నుంచే దాన్ని బలహీనపరుస్తాయి. అధిక రసాయనాల వాడకం, తరచుగా పురుగు మందుల వాడకం నేల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది మరియు సహజ సమతుల్యతను దెబ్బతీస్తుంది. నాణ్యమైన రక్షణ లేకపోవడం, చిన్న రైతులు తమ పెట్టుబడులను కాపాడుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. nuzi optima వృద్ధికి బాటలు, భవిష్యత్తును రక్షించడం. విత్తనాల సాధారణ చికిత్స కంటే nuzi optima ఒక కవచం. ప్రతి విత్తనాన్ని మరింత ఆరోగ్యకరమైన మరియు ఉత్పాదక పంటలో పెరగడానికి అవసరమైన బలంతో బలోపేతం చేస్తుంది. nuzi optima ఎలా మార్పు తెస్తుంది? బలమైన అంకురోత్పత్తి, వేగంగా ఏకరీతిలో మొలకెత్తడం వలన ఆరోగ్యకరమైన మొలకలేర్పడతాయి. అత్యాధునిక రక్షణ, కీలకమైన మొదటి 25 నుండి 30 రోజులలో విత్తనం మరియు నేల ద్వారా సంక్రమించే వ్యాధుల నుండి, అలాగే మొవ్వతొలుచు పురుగు నుండి విత్తనాలను రక్షిస్తుంది. బలమైన వేర్లు మరియు రెమ్మల పెరుగుదల మొక్కల యొక్క బలమైన పునాదిని అభివృద్ధి చేయడంలో సహాయపడతాయి. మెరుగైన స్థిరత్వాన్ని నిర్ధారిస్తాయి. అధిక దిగుబడి, మంచి నాణ్యత, వ్యవసాయ ఉత్పాదకతను పెంచుతుంది. దిగుబడి మరియు లాభదాయకతను పెంచుతుంది. సుస్థిర వ్యవసాయ పద్ధతులు రసాయన పురుగు మందులపై ఆధారపడ్డాన్ని తగ్గిస్తుంది. భవిష్యత్తు తరాలకు నేల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మేము న్యూజీ ఆప్టిమాను గర్వంగా పరిచయం చేస్తున్నాం. ఇది వివిధ ఋతువులు మరియు ప్రాంతీయ అవసరాల కోసం ప్రత్యేకంగా రూపొందించిన అధిక పనితీరు గల హైబ్రిడ్ల శ్రేణి. ఖరీఫ్ మొక్కజొన్న హైబ్రిడ్ రకాలు ఎన్ఎస్ఎల్ క్యాప్స్యూల్, క్రాంతి, ధీశక్తి. రబీ మొక్కజొన్న హైబ్రిడ్ రకాలు విన్నర్ గోల్డ్, విన్నర్ NMH 8449, Taksh. వసంతకాలపు మొక్కజొన్న హైబ్రిడ్ రకాలు ధన్వీర్, సిమ్సిమ్. హైబ్రిడ్ వరిధాన్యం అర్మిత. ఈ హైబ్రిడ్ రకాలు ఇప్పుడు nuzi optima విత్తన శుద్ధి టెక్నాలజీ శక్తితో అమర్చబడి ప్రారంభం నుండే సాటిలేని రక్షణ మరియు పనితీరు నిర్ధారిస్తాయి. న్యూజీ ఆప్టిమాతో మీరు కేవలం విత్తనాలను నాటరు, మీరు బలమైన, ఆరోగ్యకరమైన మరియు మరింత ఉత్పాదక భవిష్యత్తులో పెట్టుబడి పెడతారు. nuzi optima, ప్రతి విత్తనానికి బలం, ప్రతి రైతుకు విజయం.
मुझे ये बताते हुए अत्यंत हर्ष है कि हम nuzi optima तकनीकी से युक्त बीज विभिन्न क्षेत्र एवं विभिन्न मौसम के लिए आप लोगों के लिए लेके आए हैं, जैसे कि खरीफ मौसम में क्रांति, एनएसएल कैप्सूल और टैलेंट, रबी मौसम के लिए विनर, विनर गोल्ड, NSL ऐश्वर्या एवं तक्ष तथा बसंतकालीन मक्का के लिए सिमसिम एवं दानवीर।
मैं आशा करता हूं कि आप इस तकनीकी से युक्त बीजों का भरपूर फायदा उठाएंगे और ये तकनीकी आपके जीवन में उन्नति, खुशहाली एवं समृद्धि लेकर आएगी। धन्यवाद।